ఈ మధ్య కాలంలో సోషల్ మీడియాలో అతి తక్కువగా యాక్టివ్గా ఉంటున్న ఉపాసన గారు రీసెంట్గానే ఒక ఫోటోని షేర్ చేసి అభిమానులకు సర్ప్రైజ్ ఇచ్చారు. రామ్ చరణ్ సతీమణి ఉపాసన షేర్ చేసిన ఈ పిక్ నెట్టింట వైరల్ అవుతుంది. తన ముత్తాత ఉపాసన తండ్రితో కలిసి అపోలో ఆసుపత్రిలోని వెంకటేశ్వర స్వామి దేవాలయంలో జరిగిన పవిత్రోత్సవాల్లో klinkaara పాల్గొందని తెలిపారు. దీనిపై ఆనందం వ్యక్తం చేసిన ఉపాసన క్లింకారాను చూస్తుంటే తన చిన్నప్పటి రోజులు గుర్తుకు వస్తున్నాయని తెలిపారు. అంతేకాకుండా ఈ దేవాలయం తనకెంతో ప్రత్యేకమని ఆమె ఆనందం వ్యక్తపరిచారు. ప్రస్తుతం ఈ ఫోటో నెట్టింట వైరల్గా మారింది. అలాగే ఆ దేవాలయం తనకెంతో ప్రత్యేకమైనదని భావిస్తున్నాను. చిన్నప్పటి నుండి కూడా ఆ స్వామివారిని భక్తి శ్రద్ధలతో నేను పూజిస్తాను అంటూ ఉపాసన తన కూతురుకు సంబంధించిన ఒక బ్యూటిఫుల్ మూమెంట్ను షేర్ చేసుకున్నారు. ప్రజెంట్ గేమ్ చేంజర్ షూటింగ్ అయిపోయింది. కంప్లీట్ చేసుకున్న తర్వాత రామ్ చరణ్ ఆర్సీ సిక్స్టీన్ షూటింగ్లో బిజీగా ఉన్నారు. అంతేకాకుండా Sai Dharam Tej S D eighteen movie teaser launch ఈవెంట్లో కూడా ఆయన పాల్గొన్నారు. సాయి ధరమ్ తేజ్కి సంబంధించిన ఎన్నో విషయాలు మీడియా పరంగా వ్యక్తపరిచారు రామ్ చరణ్. మెగా ఫ్యామిలీకి సంబంధించిన ఈ లేటెస్ట్ అప్డేట్స్ మీకోసం నచ్చితే లైక్ చేయండి. ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఎప్పుడు చూస్తూనే ఉండండి మీ Adapala sisters. Thank you so much for watching.